వీధి కుక్కల దాడిలో మరో బాలుడి మృతి, ప్రాణాలు బలిగొంటున్న కుక్కలు. వాస్తవానికి ఈ వీధి కుక్కలు ఎట్లా తయారవుతున్నాయి అంటే, గతంలో ఈ చెత్త డంపింగ్ యార్డులు లేకుండే, ఆటోలు ఇంటి ముంగటికి రాకపోతుండే, ప్రతి ఒక్కరు మిగిలిన అన్నం కానీ ఏమన్నా వస్తువులు తినే పదార్థాలు ఉంటే ఆ ఇంట్లో బయట అరుగు పక్కనో ఎన్నో పెడుతుండే. కానీ ఇప్పుడు ఏమైందంటే వీటికి ఆకలి అయ్యి ఈ చెత్త అన్నం పెట్టేటోళ్ళు ఎవ్వరు లేక ఈ మనుషులను వీక్క తింటున్నారు. ఇది పరిస్థితి. వాస్తవానికి కుక్కలు గతంలో ఆకలి అయితే అరుగుల పోంటే ఇళ్ళ కాడ వస్తే ప్రజలు అన్నం పెడుతుండే, తింటుండే, ఎవరన్నా వస్తే మొరుగుతుండే, కథ అయిపోతుండే. కానీ ఇప్పుడు ఏమైతున్నాయి అంటే ఆ చికెన్ షాప్లో పోంటి, మటన్ షాప్లో పోంటి, చేపలు అమ్మే దగ్గర, కాలనీలల్లా ఎవరన్నా వస్తే ఆకలి అయ్యి చిన్న పిల్లగాళ్ళని ఆడుకుంటుంటే పోయి పీక్క తింటుంది, కరుస్తున్నాయి, చచ్చిపోతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఈనాడు మొన్న ఇట్లా కీసర మీద నుంచి నేను ఒక ఊరికి పోతుంటే ఆ కీసర ఊర్లో స్టార్ట్ అయినప్పటి నుంచి కొన దాకా కుక్కలు మొత్తం ఒక్కటే తీరుగా ఎంబడి పడుతున్నాయి. ఒక 50 కుక్కలు 100 కుక్కల దాకా రోడ్ల మీద ఉండొచ్చు, కాలనీలలో కాకుండా. ఆ చికెన్ షాప్లో పోటీ, మటన్ షాప్లో పోటీ, ఏం వేస్తే ఆ పేగులు తిని ఇష్టం వచ్చినట్టు ఎరిలేసినట్టు పబ్లిక్ని కరుస్తున్నాయి. సో అధికారులు ఏం చేస్తున్నారు? తీసుకెళ్లి కుటుంబ నియంత్రణ చేస్తున్నారు. ఆ ఊరు కుక్కలు తీసుకొచ్చి ఈ ఊర్లో, ఈ ఊరు కుక్కలు తీసుకుపోయి ఆ ఊర్లో ఇచ్చిపెడుతున్నారు. సో దీనికి పరిష్కారం ఏంది? ఈ చిన్న చిన్న పిల్లలు చనిపోతున్నారు రోడ్ల మీదకి, షాప్లకు పోనికి చిన్న పిల్లలు పెద్దోళ్ళు ఉంటే షాప్లకు దోలిస్తే కరిచేటటువంటి పరిస్థితి, పీక తినేటటువంటి పరిస్థితి, చనిపోయేటటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దాదాపు ఒక కీసరలోనే 200 నుంచి 300 వరకు వీధి కుక్కలు ఉన్నాయి. అధికారులే బాధ్యత వహించాలి పబ్లిక్ ఏమన్నా అయితే. ఈనాడు రోడ్ల మీద వాకింగ్ చేసేటటువంటి పరిస్థితి లేదు. రోడ్ల మీద మబ్బుల పూట ఎవరన్నా వాకర్స్ ఎవరన్నా వాకింగ్ చేస్తే నడిచేటటువంటి పరిస్థితి లేదు. సో ఖచ్చితంగా అధికారులు నిర్ణయాలు తీసుకోవాలి. వీటిని ఎట్లా అరికట్టడాలి? చిన్న చిన్న పిల్లలు చనిపోయేటటువంటి పరిస్థితులు ఉందంటే ఎక్కడ వేసిన గొంగడు అట్లనే ఉంది. అధికారులు ఉద్యోగాలు ఎందుకు చేస్తారో ఒకసారి ఆలోచించుకోవాలి.